Hello everyone, welcome to Maths Models YouTube channel. ఈ వీడియోలో మనం నోబెల్ ప్రైజ్ 2025 వైద్య శాస్త్రంలో ముగ్గురు ప్రకటించారు. వాళ్ళు ఎవరో చూద్దాము. Number 1 Mary E Brunkow, number 2 Fred Ramsdell, number 3 Shimon Sakaguchi. ఈ మేరీ ఈ బ్రూన్కో, ఫ్రెడ్ రామ్స్డెల్ వీరిద్దరు అమెరికాకు చెందినవారు. సిమన్ సకాగుచి జపాన్కి చెందినవారు. మన బాడీలోని ఇమ్యూనిటీ సిస్టంలో హ్యూమన్ సెల్స్ అనేవి ఉంటాయి. అవి బ్యాక్టీరియా, వైరస్లపై దాడి చేయడం జరుగుతుంది. కానీ ఈ హ్యూమన్ సెల్స్ అనేవి ఒక్కోసారి వాటి మీద అవే దాడి చేసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ రెగ్యులేటరీ టీ సెల్స్ అనేవి ఈ హ్యూమన్ సెల్స్ని కంట్రోల్ చేసి బ్యాక్టీరియా, వైరస్లపై దాడి చేసేలా ప్రోత్సహిస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మన దేశాన్ని సైనికులు ఏ విధంగా అయితే శత్రువుల నుండి ప్రొటెక్ట్ చేస్తున్నారో ఆ విధంగా మన బాడీలోని హ్యూమన్ సెల్స్ అనేవి బ్యాక్టీరియా, వైరస్ల నుండి ప్రొటెక్ట్ చేస్తాయి. కానీ ఒక్కోసారి ఈ హ్యూమన్ సెల్స్ అనేవి వాటి మీద అవే దాడి చేసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ రెగ్యులేటరీ టీ సెల్స్ అనేవి హ్యూమన్ సెల్స్ని కంట్రోల్ చేసి బ్యాక్టీరియా, వైరస్లపై దాడి చేసేలా ప్రోత్సహిస్తాయి. మన బాడీలోని ఇమ్యూనిటీ సిస్టంలో ఈ రెగ్యులేటరీ టీ సెల్స్ యొక్క పనితీరును కనిపెట్టినందుకు ఈ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ అనేది వరించింది. అయితే ఈ ముగ్గురిని గుర్తుంచుకోవడానికి ఒక చిన్న ట్రిక్ చూద్దాము. రాముడు బ్రౌన్ కలర్లో సక్కగుంటాడు. ఈ లైన్ గుర్తుపెట్టుకోండి. రాముడు బ్రౌన్ కలర్లో సక్కగుంటాడు. ఇక్కడ రాముడు అంటే రామ్స్డెల్, బ్రౌన్ అంటే బ్రున్కో, సక్కగుంటాడు అంటే సకాగూచి. కొత్తగా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసి ఉండి కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.